అంటే Victory Biotech Private Limited company నుంచి మనం ఇవాళ పత్తి చేలు వచ్చేసి కిక్కు, పవరు, తర్వాత ఈ మూడు కలిపి మనము స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత దీంట్లో వచ్చిన ఒక మార్పు, ఈ యొక్క మందు పనితీరు అనేది ఎలా ఉందనేది చూడటం కోసం రైతు ఏం చేశారంటే, తెలివిగా అతను ఏం చేశారంటే, ఈ కంపెనీ వాళ్ళైతే మందు అయితే పనిచేస్తుందని చెప్తున్నారు. చెప్పిన తర్వాత అసలు ఇది నిజంగానే అసలు ఎట్లా పనిచేస్తుంది, దీంతో ఏమైనా గ్రోత్ వస్తుందా, దోమ గీమ అవన్నీ చనిపోతాయా లేదా అని చెప్పేసి రైతు టెస్టింగ్ ఏం చేసిందంటే, ఇక్కడ ఒక కర్ర నాటుకోవడం జరిగింది. సారు కర్ర నాటిన తర్వాత, కర్ర నాటి ఎన్ని రోజులు అవుతుంది సార్?
5 డేస్.
కర్ర నాటి 5 డేస్ అవుతుంది. 5 డేస్ తర్వాత దగ్గర దగ్గర ఒక జాన పెరిగింది సార్. ఇది 5 రోజులలో ఒక జాన పెరిగింది. అసలు చెట్టు కూడా మొత్తం రౌండ్ ఆఫ్గా వచ్చింది. ఎట్లా వచ్చిందంటే అట్లా వచ్చింది సార్. ఇది దీంతో పాటు ఇవి ఆయిల్ మందులు అనేసి ఇక్కడ మన కొండాపూర్ దగ్గర మన డిస్ట్రిబ్యూటర్ దగ్గర దొరుకుతున్నాయండి. ఇది కనుక మీరు వాడుకుంటే మీకు పేనుబంక కానీ, నల్లి, దోమ, పై ముడత కింది ముడత కానీ సమర్థంగా తట్టుకొని మీకు మంచి క్రాప్ సెట్టింగ్ అనేది ఉంటుంది. ఫుల్ వీడియో కావాలనుకుంటే ఈ విక్టర్ Rana Global info అనే ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ కట్టుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఈ వ్యవసాయానికి సంబంధించిన అనేక వీడియోలతో పాటు ఈ యొక్క ఫీల్డ్ గురించి, తర్వాత ఈ యొక్క పనితీరు గురించి మొత్తం ఫుల్ వీడియోలో ఉంటుంది. దయచేసి చూడగలరు.